Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి. ఈ వీడియోలో మీకు బ్రెడ్ ఆమ్లెట్ చేసి చూపించబోతున్నాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ ప్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పదంటే పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా తక్కువ టైంలో క్విక్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి పెద్దది, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని మీ రుచికి తగినట్టు కారం కారం తినదగినంత తీసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, అలాగే రుచికి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అండి, చిల్లీ ఫ్లేక్స్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఆరిగానో ఆరిగానో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ ఆరిగానో కూడా వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఒక స్పూన్ వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. కొద్దిగా గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అలాగే వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకొని కొంచెం కొంచెం స్పైసెస్ అన్నీ చూసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలా అన్నిటినీ ఒకసారి ఫోక్తో కానీ స్పూన్తో కానీ బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి గుడ్లు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు గుడ్లు తీసుకుని ఈ గుడ్లని బాగా బీట్ చేసుకోవాలి. మనం ఈ ఎగ్ మిశ్రమాన్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ఎగ్ మిశ్రమాన్ని బీట్ చేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు మనం అలాగే వదిలేసామంటే ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది ప్లఫీగా చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో మనం బటర్ అయినా లేదా నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్తో చేస్తున్నాను. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ ఎగ్ మిశ్రమంలో అటు ఇటు ముంచుతూ ఈ బ్రెడ్ని బాగా బ్రెడ్ నానేటట్టు చూసుకోవాలి. చూడండి, బ్రెడ్ని అటు ఇటు తిప్పి ఇప్పుడు మనం బాగా హీట్ అయింది కదా ప్యాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేస్తూ ఈ బ్రెడ్ని ఈ ప్యాన్లో పెట్టి ఈ బ్రెడ్ పైన కొంచెం ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి.
మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ బ్రెడ్ని టోస్ట్ చేసుకోవాలి. అప్పుడే చక్కగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో చేసామంటే లోపల ఈ ఎగ్గు మిశ్రమం అనేది పచ్చిగా ఉంటుంది. పైకి కాలినట్టే అనిపిస్తుంది కానీ లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో చెక్ చేసుకుంటూ అటు ఇటు కలుపుతూ ఈ బ్రెడ్ ఆమ్లెట్ని చక్కగా టోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి ఈ బ్రెడ్ని మనం మళ్ళీ ఒకసారి మెల్లగా టర్న్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే చక్కగా చాలా చాలా బాగుంది కదా, నోరూరిపోతుంది కదా, వెంటనే చేసేయాలి అని. అయితే ఇంకెందుకో ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా చేసేస్తారు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మళ్ళీ మనం ఈ బ్రెడ్ని టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఎగ్ మిశ్రమాన్ని కొద్దిగా వేసి చుట్టూరా కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసి మళ్ళీ ఒకసారి టోస్ట్ చేసుకోవాలి. అటు ఇటు చుట్టూ మనం ఈ బ్రెడ్ ఆమ్లెట్ని చక్కగా టోస్ట్ చేసుకోవాలి. అప్పుడే లోపల ఎగ్ మిశ్రమం చక్కగా కుక్ అయిపోతుంది. లేదంటే లోపల ఈ ఎగ్ అనేది అలాగే కొంచెం పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఈ బ్రెడ్ని ఇలా మనం చక్కగా కాల్చుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అలాగే మీ మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా బ్రెడ్ ఆమ్లెట్ని రెడీ చేసేసుకోవచ్చు. పదంటే పదే పది నిమిషాల్లో క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా హెల్తీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. తక్కువ టైంలో చేసుకోగలిగే బ్రెడ్ ఆమ్లెట్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం ఎన్ని బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటే అన్నీ మనం రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చింది కదా, అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. కుకింగ్ విత్ శిల్పారెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇక్కడ నాలుగు గుడ్లు అలాగే నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. నాలుగు గుడ్లకి ఈ నాలుగు బ్రెడ్ స్లైసెస్కి చక్కగా సరిపోయింది. మీరు వెంటనే ట్రై చేయండి. మీకు ఎన్ని బ్రెడ్ ఆమ్లెట్ కావాలంటే అన్ని గుడ్లు అలాగే బ్రెడ్ స్లైసెస్ తీసుకుని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలైనా సరే ఈజీగా చేసేస్తారు. తక్కువ టైంలో ఎంతో రుచిగా ఉండే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని మీరు ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you for watching video.